Hi guys, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి డ్రై ఫ్రూట్ లడ్డూ చేస్తున్నాను. పొద్దున్నే డ్రై ఫ్రూట్స్ ఏం తింటాం అబ్బా అనుకొని, లేకపోతే ముందు రోజు నైట్ నానబెట్టుకోవడం మర్చిపోయి స్కిప్ చేసే వాళ్ళు ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళ కోసం మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని లడ్డూ చేసుకుంటే హెల్త్కి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అండ్ రోజు డ్రై ఫ్రూట్స్ తిన్నట్టు కూడా ఉంటుంది కదా. ఇలా రోజుకు ఒక లడ్డూ తింటే మీ హెయిర్ కూడా చాలా హెల్తీగా కూడా ఉంటుంది. ఇక్కడ నేను యూజ్ చేస్తున్నవి sunflower seeds, pumpkin seeds, cashew nuts, almonds, walnuts and కొన్ని పుచ్చకాయ గింజలు కూడా తీసుకున్నాను. ఫస్ట్ పాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ are గీ మీ ఇష్టం ఏదన్నా వేసుకోవచ్చు. నేనైతే గీ వేసుకున్నాను. పంప్కిన్ సీడ్స్ వేసేసి బాగా రోస్ట్ చేసుకున్నాను. లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసాను. అండ్ ఆల్రెడీ పాన్లో కొంచెం గీ ఉందని చెప్పేసి ఇంకా ఎక్స్ట్రా ఏం వేయలేదు. సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసేసి బాగా రోస్ట్ చేసుకోవాలి లైట్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు. అవి వచ్చిన తర్వాత ఇవి కూడా తీసి పక్కకు తీసేయాలి. పాన్లో మళ్ళీ కొంచెం గీ వేసుకొని పుచ్చకాయ గింజలు వేసుకున్నాను. ఇవి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. దాంతోపాటు ఇవి మీకు ఉబ్బినట్టు కూడా అనిపిస్తాయి. అలా రాగానే ఇంకా వెంటనే పక్కకు తీసుకొని ప్లేట్లో వేసేసుకోవాలి. మళ్ళీ పాన్లో కొంచెం గీ వేసుకొని వాల్నట్స్ వేసుకున్నాను. ఈ వాల్నట్స్ కొంచెం చేదుదనం వస్తుంది, కానీ చాలా అంటే చాలా మంచిది మన బ్రెయిన్కి వాల్నట్స్. మీ దగ్గర ఉంటే కంపల్సరీ లడ్డు చేసుకున్నప్పుడు వాల్నట్స్ అయితే వేసుకోండి. అండ్ ఇది కూడా లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేయాలి. నెక్స్ట్ జీడిపప్పు బాదం పప్పు నేను చిన్నగా కట్ చేసుకున్నాను. నేను రెండు కలిపి వేయిస్తున్నాను, కానీ మీరైతే సపరేట్ సపరేట్గా వేయించుకోండి. ఎందుకంటే జీడిపప్పు త్వరగా బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది బాదం పప్పుతో పోలిస్తే. సపరేట్ సపరేట్గా వేయించుకుంటేనే మంచిది. అండ్ అంతా వేయించుకున్న తర్వాత పక్కకు తీసేస్తే కలర్ఫుల్గా ప్లేట్స్ అంతా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. దీంట్లో మీరు మీ దగ్గర ఖర్జూరం ఉంటే ఖర్జూరం యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఖర్జూరం లేదు కాబట్టి నేను బెల్లం యూజ్ చేస్తున్నాను. బెల్లం ఐరన్ మంచిది కదా అని చెప్పేసి నేను బెల్లాన్ని ఇలా కొంచెం కొంచెంగా తురుముకున్నాను. లేకపోతే కొంచెం చిన్నగా అన్నా మీరు కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక్కొక్కటి మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ నేను జీడిపప్పు బాదం పప్పుని మిక్సీలో వేసుకొని అవి మిక్సీ పట్టుకుంటున్నాను. అంటే బాగా స్మూత్ కాకుండా అలాని బాగా బరకగా కాకుండా కొంచెం కచ్చా పచ్చా టైప్ లాగా నేను మిక్సీ పట్టుకున్నాను. కొంచెం ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలు. నెక్స్ట్ మిగతా నట్స్ అన్నీ ఒకేసారి నేను వేసేసాను. కానీ మీరైతే ఫస్ట్ వాల్నట్స్ వేసుకోండి. వాల్నట్స్ కొంచెం మిక్సీ పట్టిన తర్వాత మిగతా అన్నీ వేసుకోండి. ఎందుకంటే నేను అన్నీ ఒకేసారి వేసేయడం వల్ల వాల్నట్స్ కొంచెం నలిగి నలక్క అలా ఉన్నాయి. నేను త్రీ ఫోర్ టైమ్స్ మళ్ళీ తీసి తిప్పుకుంటూ ఉన్నాను. ఇంకా మొత్తం పౌడర్ అయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బెల్లం తురుము ఉంది కదా, ఈ బెల్లం తురుము దాంట్లో కొంచెం జీడిపప్పు బాదం పప్పు పౌడర్ వేసుకోవాలి. ఎందుకంటే బెల్లం తురుము అచ్చం వేస్తే మిక్సీ తిరగదు. అందుకే ఈ పౌడర్ కూడా వేసిన తర్వాత బాగా మిక్సీ పట్టేసి ఇది కూడా పక్కకు తీసుకోవాలి. అండ్ పక్కనే కొంచెం నెయ్యి కూడా హీట్ చేసి పెట్టుకోండి. మీ దగ్గర ఫ్లాక్స్ సీడ్స్ కానీ ఉంటే అవి కూడా బాగా రోస్ట్ చేసుకొని ఆ పౌడర్ కూడా దీంట్లో వేసుకుంటే చాలా మంచిది. అండ్ నువ్వులు కూడా వేసుకుంటే ఇంకా మంచిది. ఫ్లాక్స్ సీడ్స్ అనేది మన హెల్త్కి కానీ స్కిన్కి కానీ హెయిర్కి కానీ చాలా మంచిది. నా దగ్గర అయితే ఫ్లాక్స్ సీడ్స్ లేదని నేను వేయలేదు. అండ్ మీరు నువ్వులు ఉన్నా కూడా నువ్వులు కూడా పౌడర్ కలిపి దీంట్లో వేసుకోవచ్చు. ఇంకా మొత్తం అన్నీ కలిపి ఒక బౌల్లో వేసేసుకొని కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ కలుపుతూ ఉండండి. మీ దగ్గర యాలకులు ఉంటే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే వేసుకోలేదు. కొంతమందికి నచ్చితే యాలకుల పొడి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ చేతికి కూడా నెయ్యి రాసుకొని మంచిగా ఉండలు చుట్టుకోండి. రోజుకొకటి తిన్నా చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ హెయిర్కి కానీ స్కిన్కి కానీ చాలా మంచిది. బయట ఫాస్ట్ ఫుడ్స్ కోసం అని చెప్పేసి బిర్యానీల కోసం అని చెప్పి చాలా డబ్బులు తగిలేస్తూ ఉంటాం కదా. బయట స్వీట్ షాప్లో కొనాలన్నా డ్రై ఫ్రూట్ లడ్డు రేట్ ఎక్కువే ఉంటుంది. ఆ డబ్బులతో మీరే డ్రై ఫ్రూట్స్ తెచ్చుకొని ఇంట్లో చేసుకుంటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, సింపుల్ అండ్ ఈజీగా కూడా అయిపోతుంది. ఇంకా చెప్పాలంటే గసగసాలు కూడా వేయించుకొని ఈ లడ్డూల్లో పైన వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఒక ట్వంటీ టూ లడ్డూస్ అయితే వచ్చాయి. ఏదైనా ఒక ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకొని దాంట్లో స్టోర్ చేసుకొని పెట్టుకొని రోజుకొకటి మాత్రం తినండి. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ లడ్డు మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.